హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? సండే వచ్చేసింది మనకి. ఈరోజు అయితే రెస్ట్ అని అనుకుంటున్నారండి. కాదండి, సండే రోజే మనకు పని ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు, హస్బెండ్ ఇంట్లో ఉంటారు. అలాగే పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలనిపిస్తుంటుంది. మమ్మీ ఇది చేయి అది చేయి అని అంటూ ఉంటారు కదండి. ఆడవాళ్ళకి మాత్రం ఆదివారం సెలవు అనే మాట ఉండదండి. జాబ్ చేసే వాళ్ళకి, స్కూళ్ళకి, కాలేజీలకి వీళ్ళకి మాత్రమే సెలవు ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో చేసే మనకైతే సెలవు అయితే ఉండదండి. కాకపోతే ఈ మనకైతే హ్యాపీ ఏంటంటే మన పిల్లలకి మనం చక్కగా వండి పెట్టుకోవడం అయితే ఇష్టం. ఎవరికైనా, ఏ తల్లికైనా, ప్రతి ఒక్క తల్లికి పిల్లలకు వండి పెట్టుకోవడం అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉంటారు కనుక ఉరుకులు పరుగులు లేకుండా కాస్త ప్రశాంతంగా అయితే ఏదంటే అది చక్కగా వండి వాళ్ళకి పెట్టవచ్చండి. నేను హైవే మీద అయితే తిన్నానండి. పుల్కాలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. సేమ్ నేను దాబా స్టైల్లోనే ఈ కర్రీ అయితే చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.